హాయ్ అండి, జ్యోత్స్న మాత్రం అరెస్ట్ అయిపోయింది. అందరి ముందు జ్యోత్స్నని నిందితురాలులాగా జ్యోత్స్నని ఇదంతా ఫుడ్ కల్తీ చేసి కావాలని కంపెనీ పరువు తీసేసింది, శివనారాయణ పరువు తీసేసిందని చెప్పి మొత్తం నిజాలు బయట పెట్టిన కార్తిక్ అసలు హౌ ఎలా శ్రీధర్ మాత్రం సేఫ్గా బయటకు వచ్చేసాడు. ఎలా అసలు ఎలా అనుకుంటున్నారా? ఇంకా జ్యోత్స్న తవ్విన గుంతలో జ్యోత్స్ననే పడిపోయింది. అసలు తను ఎంత అంటే అంత అసలు ఎంతో తెలివిగా చేసిన అనుకుంది, కానీ అసలు ఈజీగా కార్తిక్ మైండ్, జ్యోత్స్న మైండ్ ఎట్లాంటిదో, జ్యోత్స్న ఎట్లాంటి మనిషో కార్తిక్ తెలుసు కాబట్టి ఇంకా జ్యోత్స్న ఎలా అయితే ప్రవర్తించో తన రూట్లోనే కార్తిక్ వెళ్ళడం అయితే జరిగిందనమాట. అసలు ఎలా జరిగింది, అసలు జ్యోత్స్న బండారం ఎలా బయటపడింది, అలాగే శ్రీధర్ని ఎలా సేఫ్ చేశాడు పోలీస్ స్టేషన్ నుంచి, వాళ్ళ అమ్మకిచ్చిన మాటను నిలబెట్టుకున్న కార్తిక్ అసలు ఏం చేయనున్నాడు, ఏం చేశాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. ఇంకా ఏంటి అంటే దీప చెప్తాడనమాట, దీప నువ్వు పోయి ఎవరు జ్యోత్స్న వాళ్ళ రూమ్లోనైతే జ్యోత్స్నకి కనబడకుండా ఫోన్ అయితే రికార్డ్ చేసి పెట్టు, ఆ ఎవరితో ఫోన్లో మాట్లాడినా లేకపోతే ఆ బెడ్రూమ్లో ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడినా తను వేసిన ప్లాను ఆ మాటలన్నీ రికార్డ్ అవుతాయి కదా, దాని ద్వారా మనం తెలుసుకుందామని అయితే చెప్తాడనమాట. చెప్పేసరికి ఇంకా దీప అలాగే కార్తిక్ చెప్పినట్టు ఇంకా జ్యోత్స్న వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే ఇంకా సాటికి ఫ్రిడ్జ్ పైన ఫోన్ అయితే రికార్డ్ చేసి పెడుతుంది. పెట్టిన తర్వాత అది ఎవరు పారు చూస్తుంది, ఎవరు దీప జ్యోత్స్న వాళ్ళ రూమ్లోకి వచ్చింది అయితే పారు చూస్తుంది అనమాట. పారు చెప్తుంది జ్యోత్స్నకి, నీ రూమ్లోకి వెళ్ళింది దీప, అసలు ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు అని అంటే, జ్యోత్స్న బండారం మొత్తం ఇంకా తన రూమ్లోనే ఉంది కదా, ఇంకా శ్రీధర్ నుంచి తను చేసిన మోసాలు మొత్తం ఇంకా ఎవరు కాసి ఇచ్చాడు కదా మెమోరీ లాగా, అదంతా లోపలనే పెట్టుకుంది అనమాట. వామ్మో అద్దీవరానికి పోయిందా ఏంది అని చెప్పి చాలా భయపడుతుంది అనమాట. ఇంకా దీపన అయితే అది పెట్టి ఇంకా తన కనబడకుండా సాటుకుని ఇంకా తన కనిపించకుండా వెనకాల నుంచి అయితే వెళ్ళిపోతుంది బయటకు. జ్యోత్స్న మాత్రం చాలా టెన్షన్ పడుతూ చాలా భయంతో రూమ్ మొత్తం వెతుకుతుంది. వామ్మో దీప వచ్చిందని చెప్పింది కదా గ్రానీ, మరి దీప లేదేంటి, అసలు అలా అనిపించిందా గ్రానీకి లేదా నిజంగానే వచ్చిందా, అసలు దీపకి ఏం పని నా రూమ్లో, అసలు ఎందుకు వచ్చింది, వామ్మో ఏమైనా బావకి నిజం తెలిసిపోయిందా, నా మీద డౌట్ వచ్చిందా అని చెప్పేసి అయితే అనుకుంటుంది. అనుకొని ఏం చేస్తుందంటే వైరాకి ఫోన్ చేస్తుంది. చేసే వరకు వైరాకి అయితే ఏసి అడుగుదాం, వైరా కూడా చెప్పలేము, నేను సేఫ్ కావడానికి వైరాని వాడుకున్నాను, కాశీని వాడుకున్నాను, కాశీ అయితే నిజమైతే ఎప్పుడు బావనేమో మొత్తం తెలిసినట్టుగానేమో మాటలు మాట్లాడి నాకు జలకిచ్చిండు బావ, మొత్తం తెలుసు నీ పని అయిపోయింది అన్నట్టుగా. మరి వైరా కూడా చెప్పొచ్చా, మరి నేను ఎట్లాగో వాళ్ళని మూర్ఖంగా ఎలా వాడుకుంటున్నానో వాళ్ళు కూడా అలాగే వాడుకుంటుర్రేమో నన్ను, వాళ్ళు కూడా నన్ను అట్లనే వాడుకుంటుర్రేమో అని చెప్పేసి అనుకుని నేను అసలు వైరాకి ఫోన్ చేస్తా అని చెప్పి అయితే చేసి తను మాట్లాడదామని చేసే వరకల్లా ఫోన్ రింగ్ అవుతుంది. రింగ్ అయ్యే వరకల్లా అక్కడ రికార్డ్ అయ్యే ఫోన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఎవరికి, జ్యోత్స్నకు కనిపిస్తుంది. అమ్మ దీప నువ్వు వచ్చినావు నిజంగానే, అయితే ఫోన్ ఇక్కడ రికార్డు పెట్టి పోయినావా, బావ పెట్టుమని చెప్పిండా, అందుకే ఇక్కడ పెట్టి వెళ్ళావా, నేనేం మాట్లాడతా ఏం చేస్తా అంత రికార్డు అయితే మొత్తం తెలుసుకుందామని అంటే ఇంకా బాబాకు మొత్తం విషయం తెలియదు, కానీ నేనా కాదా తెలుసుకోవడం కోసం ఇలా చేశాడా, ఉండు బావా ఉండు, నీకంత తెలివి ఉంటే నాకెంత తెలివి ఉండాలో చెప్పు, నేను చాలా తెలివిమంతురాల్ని బావా, చూడు ఇప్పుడు నీకు ఎట్లా డోసిస్తాను అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేసిన తర్వాత వైరా ఊకే ఫోన్ చేశాడనమాట. చేసేసరికి ఇంకా ప్లీట్ పిరా ఇచ్చేసారు జ్యోత్స్న. చేసి ఏంటి వైరా ఎందుకు చేసావు, ఇంకా మమ్మల్ని మోసం చేసి మా కంపెనీ పరువు తీసింది సరిపోలేదా, మా మామయ్యని పోలీస్ స్టేషన్లో పట్టించింది సరిపోలేదా, ఫుడ్ కల్తీ చేసింది ఇంకా సరిపోలేదా, ఎందుకు ఎందుకు మా పరువు తీయాలని అనుకుంటున్నావా అని చెప్పేసి ఇంకా ఏదేదో మాట్లాడుతుంది. అప్పుడు వైరా అంటాడు, అయ్యా ఏంటి మేడం మీరే ఫోన్ చేశారు కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు, ఏదో నేను తెలియనట్టుగా ఏదో నీకు పరిచయం లేనట్టుగా మాట్లాడుతున్నారు, మనం ఇద్దరం ప్లాన్ వేసుకుందే కదా అది ఇది అని చెప్పేసి తనంటే తన మాటలు వినిపిస్తారు. తను అన్నదానికి తిని రివర్స్ అంటుందన్నమాట. అంటే కార్తీక్కి సేఫ్గా ఉండేటట్టు, కార్తీక్ ఎలా అయితే మాట్లాడితే తను నమ్మడు అన్నట్టుగా అట్లా మాట్లాడుతుంది అనమాట. వైరా చాలు, నువ్వు ఎంత ప్లాన్ వేసి నా కంపెనీ పరువు తీయాలనుకున్నా నేను కంపెనీకి CEO కాదు కావచ్చు, కానీ నా కంపెనీకి నాకు ఏ సంబంధం లేదు కావచ్చు, కానీ అది నా ఫ్యామిలీ కాబట్టి ఇంకా నా ఫ్యామిలీ పరువు పోకుండా నేను చూసుకుంటాను, అర్థమవుతుందా వైరా, అసలు చాలు, నీ ఎన్ని ఎత్తుగడలేసినా ఎన్ని చేసినా అవేం నడవవు నీకు అన్నట్టుగా ఇంకా వైరాని తిట్టినట్టుగా వైరానే మోసం చేశాడు. వైరా మోసం చేస్తే వైరాకి ఇంకా జోష్నాకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినట్టుగా జ్యోత్స్న ఏదో తనని తిట్టి ఇంకా వీళ్ళ సైడ్ మాట్లాడినట్టుగా మాట్లాడుతుంది అనమాట. మాట్లాడే వరకల్లా ఇంకా తను వెళ్ళిపోతుంది. మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీపనైతే ఆహా వెళ్ళిపోయింది ఫోన్ తీసుకొద్దామని చెప్పి ఫోన్ తీసుకోనికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా జ్యోత్స్న అడ్డం వస్తుంది. అడ్డం వచ్చి ఓహో ఏంటి దీప నా రూమ్లోకి వచ్చినావు, నీకేం పని అంటే, ఆహా ఏం లేదమ్మాయి గారు నిజాలు బయట పెట్టడానికి. ఓహో అవునా, ఏంటి నిజాలు అంటే తెలుస్తాయిలే త్వరలోనే, చాప వల్లో పడిపోతుంది అని చెప్పేసి అంటే అప్పుడు జ్యోత్స్న అంటుంది, ఆహా ముందే కడుపుతోనున్నావు, సైలెంట్గా కిచెన్ రూమ్లో ఉండి వండుకుంటూ ఉండడానికి ఇక నీకు చేపలను వల్లో వేయడం అవన్నీ అవసరమా నీకు అని చెప్పేసి అంటే నిజాలు బయట పెట్టడం అవసరం అంటే అవసరమే, నేను ఇన్ని రోజులు నాకు నువ్వు జాగ్రత్త చెప్పావు కదా, ఇప్పుడు ఎందుకో నీకే నేను జాగ్రత్త చెప్పాలనుంది అమ్మాయి గారు అని అంటే, ఓహో అంత సీనేం లేదులే అని అంటే, అవును ఏంటో తెలుస్తున్నా ఎవరికెంత సీన్ లేదో, నిజాలు ఎక్కడ బయట పడిపోతాయో పడతాయిలే అని చెప్పి ఇంకా తెలుస్తుంది, ఇంకా కొద్దిసేపట్లో అయితే తెలుస్తుందని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు అక్కడ డిస్కషన్ చేసుకొని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫోన్ తీసుకెళ్ళైతే కార్తిక్ ఇస్తుంది దీప. ఇచ్చిన తర్వాత అదంతా వింటారు. వినేసరికి ఏంటి అలా ఏముంటుంది, జ్యోత్స్న మొత్తం కార్తిక్ సేఫ్గానే మాట్లాడినట్టు ఉంటుంది కదా. మాట్లాడే వరకు కార్తిక్ అనుకుంటాడు, దీప అంటదనమాట, అరే బావా ఏంటి తనకేం సంబంధం లేనట్టుంది, వైరానే ఏదో చేసినట్టుండు అసలు అని చెప్పేసి అనుకుంటే, అదేం లేదు, తిను కావాలని మనం రికార్డు పెట్టిన ఫోను తను చూసుంటుంది, చూసిన తర్వాత మనకే డౌట్ రాకుండా తనది ఏం ఇందులో ఇన్వాల్వ్ లేదు అన్నట్టుగా తెలియడానికి అని చెప్పేసి అలా చేస్తుంది. లేదంటే అసలు కాశీ ఎందుకు రిజైన్ చేస్తాడు, కాశీకి అంత పెద్ద జాబ్ ఎలా వస్తుంది, కాశీకి 5 లక్షలు ఎవరిస్తారు అంటే దీపాని ఇవ్వచ్చు అంటే జోష్నానే ఇవ్వచ్చు అంటే అవును జోష్నానే ఇచ్చింది, లేదంటే అసలు ఎవరిస్తారు చెప్పు, ఆ వైరాగాడికి అసలు మనకి తాతయ్యకి అసలు పడదు, వాళ్ళకి చాలా గొడవ, వాడు ఎప్పుడూ లో చేయడానికే చూస్తాడు, వాడితో సంబంధం పెట్టుకున్నట్టుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటారనమాట. అనుకున్న తర్వాత ఇంకా దీప అండ్ కార్తిక్ అయితే అనుకొని దీప అంటది, బావ అసలు మీ అమ్మ అత్తయ్యకి మాట ఇచ్చావు కదా మామయ్యని తీసుకొస్తాను, ఎందుకు మాట ఇచ్చావు బావ, అసలు ఏ విషయం మనకు క్లారిటీగా తెలుస్తలేదు, అసలు రేపు సాయంత్రం కల్లా ఎట్లా తీసుకొస్తావంటే, చూడు దీప చూడు, నేను అమ్మకి మాట ఇచ్చాను, ఖచ్చితంగా చేస్తాను, అది ఏదో బయట పెడతాను, నేను ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి నాకైతే క్లారిటీగా ఉంది, అసలు ఏం జరిగిందో తెలియదు కానీ ఖచ్చితంగా క్లారిటీగా ఉంది, ఎక్కడి నుంచి పోతే రూట్స్ సేఫ్ అవుతుందో నాకు తెలుసు దీప, నువ్వు వెళ్ళు జాగ్రత్త, నువ్వైతే ఏం టెన్షన్ పడకు, అత్తయ్యని చూసుకో అంటే, ఓకే బావా నేను అత్తయ్యని అమ్మగారిని నేను చూసుకుంటాను కానీ నువ్వు కూడా జాగ్రత్త అని చెప్పి ఇంక ఇద్దరు చెప్పుకొని అయితే దీప లోపలికి వెళ్ళిపోతుంది. కార్తీక్ మాత్రం కాశీ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ ట్విస్ట్ సూపర్, అసలు సూపర్ అంటే సూపర్ తెలుసా. కాశీ దగ్గరికి పోయి కార్తీక్ చెంప పగలగొడతాడు. చెంప పగలగొట్టి, కాశీ చెప్పు నిజం, అసలు నువ్వు ఎందుకు చేసావు ఇలా, నువ్వు చేసిందంతా నాకు తెలుసు, నువ్వు వైరాగాడి దగ్గరికి ఎందుకు పోయావు, అసలు నీకు జాబ్ ఇచ్చింది ఎవరు, 5 లక్షలు ఇచ్చింది ఎవరు, అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు, వైరాగాడికి నీకు ఏం సంబంధం, నువ్వు కావాలని రికార్డు చేసి ఎందుకు మా నాన్నని ఇరికించావు, నువ్వు అల్లుడివి అని చెప్పి ఎంత నమ్మకంగా అసలు నీతో ఉన్నాడో మా నాన్న, ఇంకా నమ్మకాన్ని పోగొట్టి మా నాన్నని లో చేయడానికి చూసావా, ఆ వైరాగాడికి తాత మీద ఎంతో కోపం ఉంటుంది, అప్పటి నుండైనా ఆ తాతని లొంగదీయాలి, తాతని కించపరచాలి, తాతని అవమానించాలి, తాత బిజినెస్ డెవలప్ కాకుండా చెయ్యాలి అన్నట్టుగా వాడు చాలా ప్రయత్నిస్తున్నాడు. వాడితో నువ్వు బాండింగ్ అవుతావు, అసలు వాడి మాటలు విని వాడి డబ్బుకు ఆశపడి నువ్వు ఇలా చేస్తావని చెప్పి పటాపట్ పటాపట్ కొడతాడనమాట. కొట్టేసరికి అప్పుడు కాశీకి అర్థమవుతుంది, వామ్మో అవునా తెలిసిపోయినట్టుంది అని చెప్పేసి సారీ బావా సారీ నేను చేసిన దానికైనా అయితే అంటాడనమాట. అన్న తర్వాత నీ సారీ అవసరం లేదు, నీది అవసరం లేదు, ఫస్ట్ నడువు పద వైరాగడి దగ్గరికి పోదాం పా అని చెప్పి గల్లా పట్టుకొని అయితే గుంజుకొని పోతాడు కాశీని. అసలు సూపర్ హైలైట్ అబ్బా, ప్రతి ఒక్కరు ఎదురు చూసే సీన్ అని చెప్పొచ్చు. ఇంకా తను వాళ్ళైతే అక్కడికి వెళ్తారు. వాళ్ళకి అక్కడికి వెళ్ళేటప్పుడు ఆయన దీప్ ఏం చేస్తుందంటే, ఇంకా ఎవరు దశరథ మాత్రం చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చుంటాడనమాట, సుమిత్రకి ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పేసి. ఇంకా దీప మాత్రము ఇంకా ఎవరు దశరథ దగ్గరికి అయితే వస్తుంది. వచ్చి ఏమైంది అయ్యగారు, ఎందుకు ఇలా ఉన్నారు, అసలు అమ్మగారికి ఏం కాదు, అసలు రిపోర్ట్స్ వచ్చాయా, అసలు మళ్ళీ టెస్టులు చేయించారా, అసలు వచ్చాయా అని చెప్పేసి అంటే, అప్పుడు ఇంకా దశరథ అంటాడు, ఎందుకు దీపా నీకు అవసరమా, నీ హెల్త్ నువ్వు చూసుకోవచ్చు కదా, నువ్వు ముందే కడుపుతోనున్నావు, ఇవన్నీ టెన్షన్స్ పడొద్దు, అమ్మగారికి ఏం కాలేదు బాగానే ఉన్నారు, ఫస్ట్ నువ్వు హెల్తీగా నువ్వు తిని నువ్వు మంచిగుండు అని అంటే, అప్పుడు దీప అంటదనమాట, ఎందుకు పర్లేదంటున్నారు, ఎందుకు టెన్షన్ పడకంటున్నారు అయ్యగారు, అసలు మీరు నేను ఎవరినో పని మనిషిని నేను కడుపుతోనుంటేనే నా హెల్త్ గురించి ఇంతలా ఆలోచిస్తున్నారు, నీ భార్య గురించి మీరు ఆలోచించరా, నేను అసలు నీ మొహం చూస్తే నాకు అర్థం కావట్లేదా, మీరు ఏం బాధపడకండి అయ్యగారు, అమ్మగారికి ఏం కాదు, అమ్మకి ఏం కాదు, చాలా బాగుంటుంది అని చెప్పేసి అనేసరికి ఇంకా తన ఎమోషనల్గా బాధలా ఇంకా దీప ప్లేస్లో జోష్నని చూసుకుంటాడనమాట. చూసుకొని thank you thank you Joshna thank you, అమ్మకు అలా ఉంది నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి ఇంకా తను అనుకుంటుంటే అప్పుడే దీప అంటది, అయ్యగారు అయ్యగారు నేను దీపని జ్యోత్స్న అంటారేంటి, జ్యోత్స్న అంటారేంటంటే, అమ్మ చూసావా అసలు నా కూతురే వచ్చిందేమో అనుకున్నాను. ఒక కన్న తల్లిదండ్రులకు ఎదిగిన పిల్లలు అండగా ఉండి వాళ్ళకి ఏదైనా చిన్నప్పటి నుంచి అయినా వాళ్ళకి ఏదైనా బాధ ఉన్నా, వాళ్ళకి ఏదైనా దెబ్బ తాకి మేము పదే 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 అడుగుతాము. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మేము ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు మమ్మల్ని అడిగితే ఆ బాధ అనేది సగం దిగుతుంది. ఎవరికైనా పిల్లలు ప్రేమగా చూసుకోవాలి. మేము ఎలా వాళ్ళని చూసుకున్నామో వాళ్ళు కూడా మమ్మల్ని అలా చూసుకోవాలనే తపన ఉంటుంది. కానీ ఆ అదృష్టం నాకు లేకుండా పోయింది. అసలు నా కూతురు అనుకున్నాను, నా కూతురే అసలు నువ్వైతే ఎంత బాగుండు కదా, అసలు మళ్ళీ జన్మంటూ ఉంటే కూడా నువ్వే నాకు కూతురిగా పుట్టాలి అని చెప్పేసి ఇంకా దశరథ చాలా ఎమోషనల్ అయిపోతాడనమాట. ఎందుకంటే జ్యోత్స్న అసలు ప్రేమ ఒక్కరోజున దగ్గరికి కానీ అసలు సుమిత్రకు అలా ఉందన్న విషయం కూడా అసలు జ్యోత్స్నకు అసలు తెలియని కూడా తెలియదనమాట. అసలు పట్టించుకో కూడా పట్టించుకోదు, ఎట్లుందని అడగదు, ఏం అడగదు. ఇంకా చాలా ఎమోషనల్ అయ్యేసరికి అప్పుడు దీప అంటది, మనసులో అనుకుంటుంది అనమాట, నేనే అయ్యగారు మీ కూతుర్ని, నేనే ఈ జన్మలోనే నేనే, కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, నేనే అయ్యగారు అని చెప్పి ఇంకా తను చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా దశరథ కూడా చాలా ఎమోషనల్ అవుతాడనమాట. ఏం బాధపడకండి, నేను నీ కూతుర్ని కాకపోవచ్చు, కానీ నీ ఫుడ్ తినుకుంటూ నీ దగ్గర నేను ఉంటున్నాను కాబట్టి అసలు నేను కూతురే అనుకోండి అయ్యగారు, ఎందుకు కాదంటున్నారు, నేను కూతురే అనుకోండి, నేను ధైర్యం చెప్తున్నాను కదా మీకు అని చెప్పేసి ఇంకా దీపనైతే అంటుందన్నమాట. అప్పుడు దశరథ కూడా చాలా బాధపడతాడు, చాలా ఏడుస్తాడు. అప్పుడు దీపనైతే చాలా ధైర్యం చెప్తుందనమాట. ధైర్యం చెప్పిన తర్వాత వాళ్ళైతే అలా డిస్కషన్ చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా కార్తీక్ మాత్రం అసలు కాసిని తీసుకొని వైరా దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి ఇంకా ఏం చేశాడంటే వాడిని పొట్టు పొట్టు కొట్టేసి తర్వాత జ్యోత్స్న వైరాతో మాట్లాడింది కదా, నీకేం సంబంధం లేదు, నేను సేఫ్ కావడానికి చూస్తుంది, నన్ను ఇరికిద్దామని చూస్తుంది అని చెప్పేసి వైరా కూడా అర్థమైపోతుంది కదా. వైరా కూడా అనుకుంటాడనమాట, ఆహా నాకు తెలుసు జ్యోత్స్న నేనేం నమ్మలేదు, అసలు ఇట్లాంటి ప్లాన్ ఏదేస్తుందో నాకు తెలుసు, అందుకే నా సేఫ్లో నేను ఉన్నాను అనుకుంటున్నాడు కదా. అయితే ఏం చేశాడంటే ఇది అసలు జ్యోత్స్నకే మెయిన్ అసలు మైనస్ పాయింట్ అనమాట. అసలు జ్యోత్స్న ఇలా ఇరుకుతుంది చూడు, అసలు ఆ రికార్డ్ ఆఫ్ చేసి మాట్లాడేది ఉండే జ్యోత్స్న, కానీ ఆ రికార్డ్ ఆన్ చేసి మాట్లాడిందంటే ఇంకా చూడండి ఎలా ఉందంటే, రికార్డ్ ఆఫ్ చేస్తే మళ్ళీ డౌట్ వస్తుందని చెప్పి ఆన్ చేసి అలా మాట్లాడింది. కానీ ఇప్పుడు జ్యోత్స్న మొత్తం బయట పడిపోయిందని చెప్పొచ్చు. ఇంకా ఎవరు వైరా దగ్గరికి అయితే వెళ్తారనమాట. కాశీ ఆయన వచ్చేసి కార్తిక్ గుంజుకొని పోతాడు. గుంజుకొని పోయేసరికి చెప్పరా చెప్పు అని చెప్పేసి ఇంకా వైరాన్ని కూడా చాలా పొట్టు పొట్టు కొడతాడనమాట. కొట్టేసరికి అప్పుడు అంతా నిజమంతా బయట పెట్టేశారు. జ్యోత్స్ననే నాకు ఫోన్ చేసి ఇట్లా ఎయ్యు, కాశీని ఇలా తీసుకో, జాబ్కి తీసుకో, ఇలా ఫుడ్ కల్తీ అయ్యు, శ్రీధర్ని ఎలాగైనా బయటకు పంపించేసేయాలి, ఇంకా శివనారాయణ మీద నీకు ఎలాగో పగుంది కదా, దాన్ని తీర్చుకోవడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇంకా తనే జ్యోత్స్ననే చెప్పింది, నాకేం సంబంధం లేదు, జ్యోత్స్న అంటేనే నేను చెప్పాను, ఇంకా కాశీని కూడా పెట్టుకోమని జ్యోత్స్ననే చెప్పింది నాకు, జ్యోత్స్నని ఇదంతా ప్లాన్ వేసిందంతా జ్యోత్స్ననే, నాకేం తెలియదని చెప్పేసి ఇంకా వైరా చెప్పేస్తాడు. అప్పుడు కాశీ కూడా చెప్తాడనమాట. ఇద్దరిని పొట్టు పొట్టు కొట్టి ఇంకా కాశీకి కూడా గట్టి వార్నింగ్ ఇచ్చేస్తాడు. ఇంకా కార్తిక్ ఏం చేశాడంటే, నేను మీకు మీ దగ్గరికి వచ్చాను, మిమ్మల్ని అడిగానని చెప్పి మీరు జ్యోత్స్నకు చెప్పకండి, జ్యోత్స్న నాకు అంతా చెప్పింది మీరు చెప్పకండి, మీకేం తెలియనట్టుగా మీరు సైలెంట్గా ఊరుకోండి, నేను చేసే ప్లాన్ నేను చేస్తా అని చెప్పి ఇంకా ప్లాన్ అయితే ఇంకా చెప్తారనమాట. ఇట్లా చేద్దామని చెప్పేసి ప్లాన్ చెప్పేస్తారు వాళ్ళు. ప్లాన్ చెప్పిన తర్వాత ఇంకా కార్తిక్ మాత్రం మీడియాని ఇంకా పోలీసులని అందరినీ తీసుకొని జ్యోత్స్న దగ్గరికి అయితే వస్తారు. వచ్చిన తర్వాత చూడాలి ఇంకా శివన్నారాయణ ఇంట్లోకి వచ్చేసరికి హాల్లో శివన్నారాయణ దశరథ ఇట్లుంటారు. ఇంకా జ్యోత్స్నని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత అప్పుడు శివన్నారాయణ ఇంకా దశరథ అసలు ఏం చెయ్యనున్నారు, ఇదంతా జ్యోత్స్న చేసిందని తెలిస్తే అసలు శివన్నారాయణ తన వారసురాలు జ్యోత్స్నని అసలు అని చెప్పి తను కన్ఫర్మ్డ్గా అస్సలు తెలియకుండా ఉంటాడనమాట. అసలు ఇది కాదు కాబట్టి ఇలా చేస్తుంది అని అయితే ఇంకా కార్తిక్ అయితే తెలియజేస్తాడనమాట. అసలు శివన్నారాయణ దశరథ ఫీల్ ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు ఏం చెయ్యనున్నారు, అసలు జ్యోత్స్నని పట్టుకొని వెళ్ళిన తర్వాత అలాగే సీతని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ మాట నిలబెట్టడానికైతే వాళ్ళ అమ్మ ముందైతే నిల్చోబెడతాడనమాట. అమ్మ నీకు చెప్పిన టైం కల్లా నేను నాన్నని బయటకు విడిపించాను అని చెప్పేసి ఇదంతా జ్యోత్స్ననే చేసిందని చెప్తే అసలు జ్యోత్స్న ఫీలింగ్, అసలు జ్యోత్స్నని పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయడం, అసలు శివన్నారాయణ ఎలా రియాక్ట్ అవుతాడు, దశరథ ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు ఎలా ఉంటుంది, అసలు పారు ఫీలింగ్ ఏంటి, అలాగే కాశీకి మాత్రం స్వప్న, దీప ఇంకా ఎవరు శ్రీధర్ అసలు బయటకు వచ్చిన తర్వాత తనకి ఎలాంటి వార్నింగ్, ఎలా బుద్ధి చెప్తారు మనం అనేది నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇదనమాట, స్వీట్ ఇన్ షార్ట్లోనైతే చెప్పేశాను. Please subscribe, like, share, comment, please support me అండి. మీకేమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా?